tenali YSRCP అభ్యర్థి ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ పూర్తిస్థాయి ఎన్నికల ప్రచారానికి సిద్ధమవుతున్నారు. ఈ నెల 15వ తేదీ నుండి ప్రారంభించి వచ్చే నెల 10వ తేదీ వరకు జరగనున్న శివకుమార్ ఎన్నికల ప్రచార షెడ్యూల్ ఖరారైపోయింది. శివన్న విజయ రథం కూడా ఇప్పటికే సిద్ధం కాగా ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి గోపీచంద్ అందిస్తారు.
సార్వత్రిక ఎన్నికలకు సరిగ్గా నెల రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ నేపథ్యంలో రాజకీయ పార్టీల అభ్యర్థులందరూ కూడా ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేస్తా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. తెనాలిలో MLA Annabathuni Sivakumar YSR Congress party అభ్యర్థిగా కూడా పోటీ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కూడా రేపు 15వ తేదీ నుండి ఎన్నికల ప్రచారానికి విస్తృతంగా ప్రచారం నిర్వహించే విధంగా కూడా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. రేపు 15వ తారీఖు నుండి కూడా సాయంత్రం 4 గంటలకు చినరావూరు పార్కు వద్ద నుండి కూడా ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ పాదయాత్ర ద్వారా కూడా ప్రచారాన్ని ప్రారంభించనున్నారు. చినరావూరు నుండి ఎంపీ అభ్యర్థి కిలారి వెంకట రోసయ్యతో కలిసి పాదయాత్రగా మున్సిపల్ కార్యాలయం వరకు కూడా పాదయాత్ర నిర్వహించనున్నారు. ఆ రోజు నుంచి కూడా ప్రచారం ప్రారంభించి దాదాపు 25 రోజుల పాటు షెడ్యూల్ కేటాయించిన పరిస్థితి కనిపిస్తోంది. ప్రతిరోజు సాయంత్రం 4 గంటల నుంచి కూడా ఎన్నికల ప్రచారాన్ని కూడా చేపట్టబోతా ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. ఇందుకు సంబంధించి tenali పట్టణంతో పాటు tenali రూరల్ మండల గ్రామాలతో పాటు కొల్లిపర మండలానికి సంబంధించి కూడా ప్రచారానికి సంబంధించిన షెడ్యూల్ మొత్తంగా కూడా పూర్తిగా ఖరారైపోయింది. దాదాపు 24 రోజుల నుండి 25 రోజుల పాటు కూడా ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ ప్రజల మధ్యనే ఉండబోతా ఉన్నారు. ఇందుకు సంబంధించి ఇటు రోడ్ షోల ద్వారా కానివ్వండి, ఇటు పాదయాత్ర ద్వారా కానివ్వండి, అన్ని వర్గాల ప్రజలను కలిసే విధంగా కూడా షెడ్యూల్ అయితే ఖరారైన పరిస్థితి కనిపిస్తోంది. ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ ప్రచారానికి సంబంధించిన వెహికల్ కూడా పూర్తిగా సిద్ధమైన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ప్రత్యేకంగా తయారు చేసినటువంటి వాహనం కూడా పార్టీ కార్యాలయంలో సిద్ధంగా ఉంది. రేపు 15వ తేదీ నుండి ఈ వాహనం ద్వారానే ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ ప్రచారాన్ని కూడా వెళ్ళబోతా ఉన్నారు. ఈ వాహనం ద్వారా కూడా రోడ్ షో నిర్వహించబోతా ఉన్నారు. ప్రత్యేకంగా ఎంతో ఆకర్షణీయంగా అయితే ఈ వాహనాన్ని కూడా సిద్ధం చేసిన ప్రచార రథాన్ని అయితే సిద్ధం చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇటు ఎంతో ఆకట్టుకునే విధంగా ఇటు వైఎస్ఆర్సీపీ సింబల్స్తో పాటు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫోటోలతో పాటు ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్, అట్లాగే కిలారి వెంకటరోశయ్య, అట్లాగే అన్నాబత్తుని సత్యనారాయణ, అట్లాగే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి వీరందరి ఫోటోలతో కూడిన స్టిక్కరింగ్తో ఈ వెహికల్ కూడా శివన్న విజయరథం పేరిట కూడా వెహికల్ అనేది కూడా ప్రచార రథాన్ని కూడా సిద్ధం చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ ప్రచార వెహికల్ ద్వారా కూడా ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ గారు కూడా tenali నియోజకవర్గ వ్యాప్తంగా రోడ్ షోల ద్వారా కూడా పర్యటించబోతా ఉన్నారు. ఇప్పటికే గతంలో ఇటు గంగనమ్మ తల్లి దేవాలయంలో కానివ్వండి, ఇటు బోస్ రోడ్లో ఉన్నటువంటి కనికా, ఇటు బోస్ రోడ్లో ఉన్నటువంటి కనికా పరమేశ్వర దేవస్థానంలో కానీ ఇటు పూజా కార్యక్రమాల ద్వారా కూడా వారి కుటుంబ సభ్యులందరూ కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కూడా ఇటు రోడ్ షో ద్వారా కూడా ప్రజలందరికీ ఇంకా మరింతగా దగ్గర అయ్యే విధంగా కూడా షెడ్యూల్ అయితే ఖరారైన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పటికే ఎంతో వ్యూహాత్మకంగా ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ అడుగులు వేస్తూ ఉన్నారు. ఎన్నికలలో గెలిపే లక్ష్యంగా కూడా, విజయమే లక్ష్యంగా కూడా ఎంతో వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇటు అన్ని వర్గాల ప్రజలను కూడా సమీకరించుకుంటూ వారందరితో కూడా సమావేశాలు నిర్వహించుకుంటూ కూడా రేపు రాబోయే ఎలక్షన్స్లో విజయమే లక్ష్యంగా కూడా చాలా వ్యూహాత్మకంగా అయితే ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ గారు కూడా ముందుకు వెళ్తా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. పార్టీ క్యాడర్ కూడా ఇందుకు సమాయత్తమవుతా ఉన్నారు. ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ విజయమే లక్ష్యంగా కూడా తమంతా కూడా పనిచేస్తున్నట్టు కూడా చెప్తా ఉన్నారు. పెద్ద ఎత్తున అభిమానులందరూ కూడా ఎమ్మెల్యే శివకుమార్ గారి అభిమానులు కానివ్వండి, అట్లాగే పార్టీ శ్రేణులు కానివ్వండి, అట్లాగే కార్యకర్తలు కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు రాబోయే ఎలక్షన్స్ని. ఎమ్మెల్యే శివకుమార్ గారి విజయం ఖరారైపోయింది. దాదాపుగా విజయం ఖరారైనప్పటికీ భారీ మెజార్టీ తమకు కావాలి, భారీ మెజార్టీయే లక్ష్యంగా కూడా తాము రేపొద్దున ప్రచారానికి సిద్ధమవుతామని చెప్పి కూడా పార్టీ క్యాడర్ చెప్తా ఉన్నారు. దాదాపుగా 20 నుంచి 30 వేల మెజార్టీతో ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ గారు గెలుపు ఖరారైపోయింది. కానీ మెజార్టీ తమకు ముఖ్యమని చెప్పి కూడా పార్టీ క్యాడర్ చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇందుకు సంబంధించి కూడా 15వ తారీఖు నుంచి కూడా షెడ్యూల్ ఫిక్స్ చేశారు. ఇప్పటికే దాదాపుగా ఇటు 15వ తారీఖు నుంచి షెడ్యూల్ ప్రతిరోజు కూడా ఈ ఎండాకాలం నేపథ్యంలో ఇటు పార్టీ శ్రేణులందరి సూచనల మేరకు కూడా షెడ్యూల్ అయితే ఖరారు చేశారు. సాయంత్రం పూట 4 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు కూడా ఈ ప్రచారం కానివ్వండి, ఇటు రోడ్ షో కానివ్వండి జరిగే విధంగా కూడా ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. అట్లాగే 22వ తేదీన, రాబోయే 22వ తేదీన ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ గారి నామినేషన్ ప్రక్రియ కూడా ఉండబోతా ఉంది. ఆ రోజు కూడా 22వ తేదీన నామినేషన్ వేయబోతా ఉన్నారు. ఇందుకు సంబంధించి కూడా ఇటు గత ఎన్నికల్లో ఎట్లా అయితే సాంప్రదాయబద్ధంగా పాటించారో కొన్ని సూచనలు, కొన్ని ఆ విధానాలు కూడా ఇక్కడ అమలు చేస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముందుగా ఇటు టౌన్ చర్చ్ కానివ్వండి, ఇటు మసీదులు కానివ్వండి, ఇటు దేవాలయాలు కానివ్వండి ప్రత్యేకంగా పూజలు చేసి సర్వమత ప్రార్థనలు చేసిన అనంతరం కూడా ఇటు బోస్ రోడ్లో ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నుండి కూడా అక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని అక్కడ భారీ ఊరేగింపుగా అక్కడి నుంచి కూడా వచ్చి నామినేషన్ దాఖలు చేసే విధంగా కూడా ఇక్కడైతే మొత్తంగా కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. అందుకు పార్టీ క్యాడర్ మొత్తంగా కూడా తగిన ఏర్పాట్లు కూడా నిమగ్నమైన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగానే ఎలక్షన్స్లో రేపు మే 13వ తేదీన జరిగే ఎలక్షన్స్లో కూడా ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ గారి విజయం ఖరారైపోయింది. అయితే 20 నుండి 30 వేల మెజార్టీతో గెలిపే లక్ష్యంగా కూడా ఇక్కడి నుంచి కూడా తాము అడుగులు వేస్తున్నట్టుగా కూడా చెప్తా ఉన్నారు. ఎమ్మెల్యే శివకుమార్ గారు కూడా అందుకు తగ్గట్లుగానే వ్యూహాత్మకంగా ముందుకు వేస్తూ ఉన్నారు. ఇటు పార్టీ క్యాడర్ కానివ్వండి, ఇటు ప్రజల్లో నుంచి కానివ్వండి మంచి స్పందన లభిస్తూ ఉంది. ఎమ్మెల్యే శివకుమార్ గారి ప్రచారానికి కానీ, ఇటు వారి కుటుంబ సభ్యుల ప్రచారానికి కానీ మంచి స్పందన లభిస్తూ ఉంది. రేపు రాబోయే ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పనిచేస్తామని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. ఇప్పుడు తెనాలిలో నియోజకవర్గానికి సంబంధించి దాదాపుగా 5 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా శివకుమార్ గారు గెలిచిన దగ్గర నుంచి కూడా ఎల్లప్పుడూ ప్రజల మధ్యనే ఉంటా ఉన్నారు. అనునిత్యం ప్రజలతో మమేకమవుతా ఉన్నారు. ప్రతి ఇంటికి వెళ్తా ఉన్నారు, ప్రతి గడపని టచ్ చేస్తూ ఉన్నారు. ప్రజలందరికీ ఆయన ఆత్మబంధువుగా కూడా పనిచేస్తూ ఉన్నారు. నియోజకవర్గ ప్రజలందరికీ ఎల్లప్పుడూ టచ్లో ఉంటూ కూడా వారి సమస్యల పరిష్కారాన్ని కూడా కృషి చేస్తూ ఉన్న శివకుమార్ గారి గెలుపే లక్ష్యంగా పనిచేస్తున్నామని చెప్పి చెప్తా ఉన్నారు. ఇటు ఎలక్షన్స్ మూమెంట్లో ఇతర అభ్యర్థులందరూ కూడా ఎలక్షన్స్ మూమెంట్లో ఇతర ప్రాంతాల నుంచి వచ్చి ఆ 2-3 నెలలు పనిచేసుకొని గెలిస్తే గెలిచినా ఓడిపోయినా కూడా ఇతర ప్రాంతాలకు వెళ్ళే పరిస్థితి ఉంటుంది. అట్లా కాకుండా ఎమ్మెల్యే శివకుమార్ గారు ఈ స్థానికంగా ఉన్నటువంటి లోకల్ అభ్యర్థిగా ఉన్నారు, ఇక్కడే ఉంటారు, అందరికీ అందుబాటులో ఉండే శివన్నను గెలిపించే విధంగా తామందరం కూడా ఎంతో కృషి చేస్తున్నట్టు కూడా పార్టీ కేడర్ అయితే బాగా ధీమాగా అయితే చెప్తా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. రాబోయే ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా తమంతా కూడా పనిచేస్తున్నట్టు ఇటు పార్టీ కేడర్ చెప్తా ఉంది. ఈ ప్రచార శివన్న ప్రచార రథం ద్వారా కూడా రేపు 15వ తేదీ నుంచి కూడా ఎన్నికల ప్రచారానికి సిద్ధమవుతున్న నేపథ్యంలో పార్టీ కేడర్ అందరూ కూడా శివకుమార్ గారితో కలిసి నడిచేందుకు కూడా తామందరం కూడా సిద్ధంగా ఉన్నట్లు కూడా చెప్తా ఉన్న పరిస్థితి. కెమెరామెన్ భాస్కర్తో గోపిచంద్, S news.